కంప్లైంట్ ఇచ్చిన గంట వ్యవధిలోనే మిస్సింగ్ కేసును ఛేదించిన ఉపల్ పోలీసులు చంద్రాయనగుట్టకు చెందిన మరియం బేగం మజీద్ దంపతులకు ఐదుగురు సంతానం ఏడాది వయసున్న బాలుడు ఆరు నెలల పాప భర్త తమ్ముడితో కలిసి లోని కేసీఆర్ నగర్ కు ఆటోలో రావడం జరిగింది కేసీఆర్ నగర్ సమీపంలో టీ కోసమని ఆటోను ఆపి భర్తా తమ్ముడు వెళ్లారు చంటి పాపకు పాలు పట్టిస్తూ ఉండగా ఏడాది వయసున్న బాలుడు ఆటో దిగి ఎటో వెళ్లిపోయాడు టీ తాగి ఆటో దగ్గరకు వచ్చిన మరియం పిల్లవాడు గురించి ఆరా తీయగా ఆటో దిగి ఉంటాడని చెప్పింది చుట్టుపక్కల వెతకగా బాలుడి ఆచూకీ లభించలేదు దీంతో మరియం ఆమె బంధువులు ఉప్పల్ పోలీసులను ఆశ్రయించారు కాగా దీంతో బాలుడిని ఎవరైనా కిడ్నాప్ చేశారన్న కోణంలో పోలీసులు అలర్ట్ అయ్యారు వెంటనే రెండు బృందాలను ఏర్పాటు చేసిన ఉప్పల్ సిఐ ఎలక్షన్ రెడ్డి దర్యాప్తు చేపట్టారు సరిగా అదే సమయంలో తన కూతురిని ఇంటికి తీసుకెళ్దామని స్కూల్ దగ్గరికి వెళ్లిన కాలనీ వాసుడు ప్రవీణ్ రెడ్డికి స్కూల్ దగ్గర ఏడాది వయసున్న బాలుడు కనిపించాడు ఏడాది వయసున్న బాలుడి వివరాల గురించి వాకప్ చేస్తే ఎలాంటి సమాచారం రాలేదు దీంతో ప్రవీణ్ రెడ్డి బాలుడి ఫోటోను తీసి ఉప్పల్ సిఐ ఎలక్షన్ రెడ్డికి వాట్సాప్ చేశారు బాలుడి బంధువులు ఎవరైనా వస్తారని తనకు తెలిసిన వారి ఇంటి దగ్గర అప్పటికే మరియం కుటుంబ సభ్యులు బాలుడు కనిపించడం లేదని ఫిర్యాదు చేయడంతో వాళ్లకు ప్రవీణ్ రెడ్డి పంపిన ఫోటోలు చూపించారు వెంటనే ఆ బాలుడు తమ కుమారుడని గుర్తుపెట్టారు వెంటనే సీఈ ఎలక్షన్ రెడ్డి మరియం కుటుంబ సభ్యులను బాలుడు ఉన్న చోటుకు వచ్చారు ప్రవీణ్ రెడ్డి స్థానికుల సమక్షంలో బాలుడిని మరియం కుటుంబ సభ్యులకు అప్పగించారు సిఈ ఎలక్షన్ రెడ్డి బాలుడు తప్పుపైన గంట వ్యవధిలోనే తల్లిదండ్రుల చింతకు చేర్చడంలో సాయం చేసిన పోలీసులకు మరియం కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు मेरा नाम इधर हमारे लोग आए बोले तो मिलने आई थी नहीं बच्चा चाय पीने के रुके तो उनके पापा पापा के पीछे गए समझे इधर से हम मिस हो गए फिर जाके ऊपर किएस में किया की बाद में मिल गया बच्चा मिल गया बच्चा दो तीन घंटे में मिल गया बच्चा घंटे हाँ एक वन आवर में ఇప్పుడు సాయంత్రం ఐదు గంటలకు బి అనే మహిళ మన ఉప్పల్ పోలీస్ స్టేషన్లో వచ్చి మన రెండు సంవత్సరాల కోరుకు అన్వాజ్ ఖాన్ అనే అతను మిస్ అయ్యాడని చెప్పి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మిస్ అయినా మనకు సాయంత్రం ఐదు గంటలకు పోలీస్ స్టేషన్ ఉప్పల్ పోలీస్ స్టేషన్ నుంచి ఫిర్యాదు చేయడం జరిగింది మనం వెంటనే మిస్ఐ గారు వెంటనే సార్ ఎల్ఏల అనుభవించుకోవటంలో మెస్ఐ తయారు చేయడం జరిగింది